డిత్వా తుఫాన్ కారణంగా వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలు నీట మునిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పరిస్థితులను గమనించి తక్షణ సహాయక చర్యలు తీసుకునే కార్యక్రమంలో భాగంగా స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ సూళ్లూరుపేట మండలం గోపాల్రెడ్డిపాలెం గ్రామ పంచాయతీలోని తంగెళ్ల దిబ్బ గ్రామ గిరిజన కాలనీలో పర్యటన చేశారు.
నుండి పెట్టించండి. ఈ నెలాఖరి ఇంకా వచ్చే ఇల్లు కూడా అన్ని కూడా పెట్టించేయండి, హౌసెస్ అన్ని కూడా.
మేడం
ఇది ఈసారి అట్లా కాకుండా ఎవరైనా ఒక నాయకులు వాళ్ళ బాధ్యత తీసుకొని ఇల్లు పెట్టించిన తర్వాత మీరే అట్లే ఒక కాంట్రాక్టర్ని చూసి అన్ని ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ మనం ఫస్ట్ హౌసులు పెట్టిద్దాం.
లేదంటే మేడం మనిషి దగ్గర
ముందు మనం ఏ పని జరగాలో అది చూద్దాం.
అవును శాంక్షన్
ముందు ఒక అధికారిని పంపిస్తాను, నాయకులు ఇక్కడ దగ్గరుండి అన్ని ఎవరైతే పాతిళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా ముందు పెట్టించండి.
సరే.
పెట్టించి జియో ట్యాగింగ్ చేస్తే ఆన్లైన్లోకి ఎక్కేస్తే హౌసులు శాంక్షన్ అయిపోతాయి వీళ్ళకి. అయిపోయిన తర్వాత ఎవరు కాంట్రాక్టర్ చూసుకొని ఒకరిని నేను కూడా మాట్లాడి తర్వాత పెడదాం. ఇంకోసారి ఇట్లా మోసం జరగకుండా ఉండేలాగా చూసుకుందాం. ఆ 30 ఇళ్ళ లిస్ట్ కూడా నాకు ఒకసారి ఇవ్వండి, నేను హౌసింగ్ వాళ్ళతో ఒకసారి మాట్లాడతాను. కదా ఆ 30 ఇళ్ళు రీసెంట్ గానే శాంక్షన్ అయింది అంటున్నారు. అవి విడిగా లిస్ట్, మిగిలినవి ఏవైతే ఉన్నాయో అవి పెట్టించండి అంటున్నా నేను.
సరే అమ్మా.
మొన్న నేను కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడాను. మన నియోజకవర్గంలో మీకే కాదు చాలా చోట్ల మనకు ఎస్సీ ఎస్టీలకి శ్మశాన వాటిక లేదు, పూడ్చుకునేదానికి ఇబ్బందిగా ఉందని చాలా మంది చెప్పారు నాకు. కాకపోతే దానికి స్థలం చూసి పెట్టడానికి కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడున్నాను.
స్థలం అయితే ఉందమ్మా, స్థలం అయితే ఉంది.
స్థలం పెట్టేసినాం,
అది మీరు ఇవ్వాలి అర్జీ లెక్కన, నీకు పలానా చోటు ఉంది.
ఇచ్చేసినమ్మా. కలెక్టర్ కాడ నుంచి మొన్న ఫోన్ చేసినారు నాకు.
సరే నేను వస్తాను. ఎస్టీ కాలనీలో ఎంతమంది ఉన్నారో క్యాలిక్యులేట్ చేసి చెప్పండి, మనం పంపిద్దాం.